దేశం వికసిత భారత్ గా మారాలంటే ప్రజల సహకారం ఖచ్చితంగా అవసరమన్నారు మాజీ ఉపరాష్ట్రపతి ముప్పవరపు venkayyanaidu. తిరుపతిలోని కచ్చపి ఆడిటోరియంలో జరిగిన ఒకే దేశం-ఒకే ఎన్నిక సదస్సులో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అనంతరం venkayyanaidu మాట్లాడుతూ దేశవ్యాప్తంగా ఒకే ఎన్నిక విధానాన్ని బీజేపీ బలవంతంగా తీసుకురావటం లేదన్నారు. స్వాతంత్రం అనంతరం దేశంలో 4 సార్లు ఒకేసారి ఎన్నికలు జరిగాయని గుర్తు చేశారు. కేంద్ర ఎన్నికల సంఘం కూడా ఒకే ఎన్నిక విధానాన్ని సిఫార్సు చేస్తోందన్నారు. ఒకేసారి దేశంలో ఎన్నికలు జరిగితే 12,000 కోట్ల రూపాయలు ఆదా అవుతుందని venkayyanaidu అన్నారు.
దేశంలో ఇవాళ ఒక చర్చ మొదలైంది. ఈ చర్చ విస్తృతంగా జరగాల్సిన అవసరం ఉంది. ఈ చర్చ అంతిమంగా మంచి నిర్ణయానికి రావాల్సిన అవసరం ఉంది. ఏంటి అంటే ఒక దేశం ఒక చట్టం, వన్ నేషన్ వన్ ఎలక్షన్. ఇది కొత్త కాదు, మన దేశానికి కొత్త కాదు. ఏదో పాశ్చాత్య దేశాల్లో ఉంది, మనం ఏదో కొత్తగాని కాదు. ఈ విషయం ఇది మన దేశానికి పాతదే. 1952 మొదటి సార్వత్రిక ఎన్నికలు, 57 రెండవ ఎన్నికలు, 62 మూడవ ఎన్నికలు, 67 నాలుగు ఎన్నికలు. లోక్సభకు రాష్ట్రాలకు ఏకకాలంలో ఎన్నికలు నిర్వహించడమే ఒకే దేశం ఒకే ప్రజ ఒకే ఎన్నిక అనే దాన్ని ఏకకాల ఎన్నికలని, జమిలీ ఎన్నికలని కూడా పిలుస్తూ ఉన్నారు.